Biggboss season nine హౌస్లో ఉన్న వన్ ఆఫ్ the contestant అలానే టాప్ కంటెస్టెంట్ అయిన తనూజ తెలివికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఆమె ఆట విషయం పక్కన పెడితే తెలివితేటలకి సడన్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన విషయం ఎందుకొచ్చింది అంటే, ఈరోజు టికెట్ టు ఫినాలే టాస్క్లకి సంబంధించిన ప్రోమో స్టార్ మా రిలీజ్ చేస్తుంది. అయితే స్టార్ మా రిలీజ్ చేసిన రెండు ప్రోమోస్లో గమనించినట్లయితే తనూజ హ్యా తెలివికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఈరోజు కంటెస్టెంట్స్ టికెట్ టు ఫినాలే టాస్క్లు ఆడేందుకు ముగ్గురు ముగ్గురుగా డివైడ్ అవ్వాలి అంటూ తెలియజేశారు. అయితే ఆ ముగ్గురు కంటెస్టెంట్స్ ఎవరో మీలో మీరే డెసిషన్ తీసుకోండి అని చెప్పడంతో రీతు నేనాడతాను నేనాడతాను అని ఎగురుతూ ఉంటుంది. ఇంతలో తనూజ మాత్రం ఇక్కడ తెలివి తెలివిని ఉపయోగించిందని చెప్పాలి. సుమన్ శెట్టి భరణి గారితో కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటే కంటెస్టెంట్స్ను సెలెక్ట్ చేసేటప్పుడు తనూజ నా వీపు గోకి వద్దు అని చెప్పింది సుమన్ అంటూ చెప్పిన విషయాన్ని ప్రోమోలో హైలైట్గా హైలైట్ చేశారని చెప్పాలి. అయితే ఈ విషయం మనం పట్టుకుని ఆలోచించినట్లయితే తనూజ తన తెలివిని ఎలా ఉపయోగించిందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక ప్రోమో వన్లో తనూజ మొదట డీమన్ అలానే ఇమ్ము కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు ఆడతారు. వాళ్ళ ముగ్గురిని నేను ఫైనల్ అనుకుంటున్నాను అంటూ రీతుతో గొడవ పడుతూ ఉంటుంది. రీతు తను ఆడతాను అని డెసిషన్ చేంజ్ చేస్తూ ఉంటే తను ఎక్కడ డెసిషన్ చేంజ్ చేస్తుందో అంటూ తనూజ కాస్త భయపడినట్టే కనిపించింది. ఎందుకంటే కళ్యాణ్, ఇమాన్యుల్ అలానే డీమన్ పవన్ వీళ్ళు ముగ్గురు కూడా ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్. ఫిజికల్ టాస్క్లు ఆడాలంటే వీళ్ళు ముగ్గురే అని చెప్పాలి హౌస్లో ఉన్నది. మిగతా వాళ్ళతో ఎలా అయినా ఆడి గెలవచ్చు అన్నది తనూజకి తెలుసు. సో వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఆడితే వీళ్ళు ముగ్గురులో ఒకరు విజేతగా వస్తారు. మిగతా ఇద్దరితో మిగిలిన కంటెస్టెంట్స్ ఎవరికి పోటీ ఉండదు. దాంతో మనం గెలవడానికి ఈజీ అవుతుంది అని తనూజ ఆలోచించింది. ఈ ఆలోచనని భరణి గారితో కూడా షేర్ చేసిందని చెప్పాలి. భరణి గారిని ఇప్పుడు మీరు ఆడతానని చెప్పొద్దు, కళ్యాణ్, డీమన్ అలానే ఇమ్ము వీళ్ళు ముగ్గురు స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళ ముగ్గురు ఆడి కొట్టి ఒకరిలో గెలుచు ఒకరు గెలుచుకుంటే వాళ్ళతో మనం ఆడదాం అన్నట్టుగా తనూజ ఆలోచనని క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. అయితే టాస్క్లు ఆడే ముందు ఎవరి తెలివితేటలు వాళ్ళు ఉపయోగించాల్సిందే. తనూజ తన తెలివిని ఉపయోగించింది. ఇమ్ముతో కళ్యాణ్ అలానే డీమన్ పోటీ పడుతూ ఉంటే ఆ తరువాత డీమన్ డ్రాప్ అయ్యి అక్కడ రీతుని రీప్లేస్ చేస్తాడని చెప్పాలి. ఇక డీమన్కి కూడా కాస్త నడుము నొప్పి ఉండటంతో ఆటలో పెద్దగా ఫోకస్ చేయలేకపోయాడు. అది తనూజకి బాగా ప్లస్ పాయింట్ అయ్యింది. రీతు నేనాడతా నేనాడతా అని పరిగెట్టింది కానీ ఆటలో ఏమాత్రం కూడా మార్పే లేదని చెప్పాలి. తన ఆట ఏమాత్రం బాగలేదని ప్రోమో చూసిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఇమ్ము కళ్యాణ్ స్పీడ్ స్పీడ్గా ఆడిన కళ్యాణ్ కాస్తలో తన ఓటమికి దగ్గరైపోయాడు. ఇక ఇమాన్యుయల్ గెలవడంతో ఇక టికెట్ టు ఫినాలే రేస్ నుంచి కళ్యాణ్ అవుట్ అయ్యాడు. ఇక భరణి గారికి సైగ చేసిన ఆమె కళ్యాణ్కి కూడా సైగ చేసి ఉండాల్సిందే. అయితే కళ్యాణ్ కూడా one of the strong player కాబట్టి కళ్యాణ్ని కూడా ఇమాన్యుయల్తో పోటీ పడడానికి పంపించి కళ్యాణ్ ఓటమికి ఇండైరెక్ట్గా తనూజ కారణమైందా అంటూ కూడా ఇప్పుడు కామెంట్స్ వినిపిస్తున్నాయి తనూజ పైన.
అయితే తనూజ మాత్రం మా ఇక హ్యాట్స్ ఆఫ్గా చెప్పాల్సిందే ఆమె తెలివితేటలకి. మస్తు తెలివితేటలు యూజ్ చేస్తూ ఇక టికెట్ ఫినాలే టాస్క్లు గెలవడానికి బాగానే భరణి గారికి హెల్ప్ చేస్తూ తను కూడా సేఫ్గా ఆడాలని ప్లాన్ చేసిందని ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అయితే డీమన్తో పెద్దగా పోటీ పడడానికి ప్రెజెంట్ ఫిజికలీ స్ట్రెంత్ ఉన్నా సరే నడుము పని చేయకపోవడంతో డీమన్తో ఆడడం పెద్ద కష్టమేమీ కాదని చెప్పాలి. కానీ డీమన్, ఇమ్ము, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతే మిగతా వాళ్ళతో టాస్కులు ఈజీ అవుతాయి అని తలు తనూజ ఆలోచించిన విధానం మాత్రం ఇక అందరూ పొగడాల్సిందే. తనూజ ఇక్కడ తెలివితేటల్ని ఉపయోగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక టికెట్ టు ఫినాలే వరకు వచ్చారంటే ఈ మాత్రం తెలివిని ఉపయోగించాల్సిందే. మరి తనూజ తెలివితేటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.